V news Telangana news కి స్వాగతం. ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ ఆదివాసీ మహిళలపై అత్యాచారం చేసి హత్యాయత్నం ప్రయత్నించిన ఆటో డ్రైవర్ షేక్ మగ్దాను ప్రభుత్వం ఉరితీయాలని ఆదివాసీ విద్యార్థి ఫోరం నాయకులు డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆదివాసీ విద్యార్థి ఫోరం ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయని, ఆ చట్టాలను ప్రభుత్వాలు కాపాడాలన్నారు. ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళలపైన అత్యాచారం చేసి హత్యకు ప్రయత్నించిన auto driver Sheikh మగ్దాను fast track court ఏర్పాటు చేసి ఉరిశిక్ష పడేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుని బాధిత మహిళకు న్యాయం చేయాలని ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని, లేని యెడల పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ సంఘాలు ఉద్యమాన్ని చేపడతాయని హెచ్చరించారు.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఉరి తీయాలి ఆదివాసీ మహిళ పైన అత్యాచారం అత్యాచారం చేసిన నిందితుడిని వెంటనే ఉరి తీయాలి. ఆదివాసీ మహిళ పైన అత్యాచారం చేసిన నిందితుడిని వెంటనే. We want we want. స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి ప్రభుత్వం వెంటనే. జై ఆదివాసీ.
లో జరిగినటువంటి సంఘటన మరి ఆగస్టు ముప్పై ఒకటి నాడు ఒక మహిళ పైన ఆటో డ్రైవర్ ఆయన అగా అంటే అత్యాచారానికి పాల్పడి ఆ విధంగా హత్య చేయడానికి కూడా వెనకాడకుండా హత్య చే అంటే ఆమె ఆమె చనిపోయిందని భావించి వదిలేసి వెళ్ళిపోయాడు తప్పితే ఆమె అంటే ఆ స్పృహ కోల్పోయి పడిపోవడం వల్ల చనిపోయింది అనుకుని భావించి వెళ్ళిపోయాడు. సో ఆమె పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే నిన్ననే మేము హాస్పిటల్కి వెళ్ళి కూడా వాళ్ళను పరామర్శించడం జరిగింది. కుటుంబ సభ్యులు అదేవిధంగా డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది.
రాజు ఫోన్ చేయి. రాజు ఫోన్ చేయి.
సో అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటిదంటే దారుణమైన పరిస్థితి.
రాజు.
అంటే ఆమెకి ఇంకా కూడా అంటే పదిహేను ఇంకా పదిహేను సర్జరీలు నిన్న దాదాపు ఆరు గంటల పాటు సర్జరీ జరిగింది. ఇంకా కూడా ఒక పదిహేను సర్జరీలు అవసరం అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. అంటే ఎటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉందనేది మీకు మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ ఈ రోజున మరి జైనూరులో మీకు తెలుసో లేదో రెండు రోజుల నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి కర్ఫ్యూ విధించారు. ఎందుకు అంటే ఏజెన్సీలో అలజడి జరగడానికి కారణం ఏంటి? అసలు కారకులు ఎవరో వాళ్ళని బట్టి శిక్షించాల్సింది పోయి మీ దాని దాని మీద ఆవేశంతో ఏది ఆదివాసులంతా కూడా అక్కడ ఏది అక్కడ విధ్వంసం చేస్తూ సృష్టిస్తున్నారు, లేకపోతే అల్లకల్లోలం చేస్తున్నారు, లేదంటే మత మత విద్వేషాలకి కారణం అవుతున్నారని చెప్పేసి వీళ్ళని అరెస్ట్ చేయడం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం, ఇవన్నీ కరెక్ట్ కాదు. ముందు మూలాలను వెతకండి. అక్కడ ఉన్నటువంటి అలజడికి కారణం ఎవరో వాళ్ళు వాళ్ళని పట్టుకోండి. అక్కడ అంటే ఏజెన్సీకి ఏజెన్సీలో రగులుతున్నటువంటి అన్రెస్ట్కి కారణం ఏంటిదంటే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కంప్లీట్గా ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మైగ్రేషన్ కావచ్చు, వలసవాదులు కావచ్చు, అక్కడ ఉన్న అంటే వ్యాపార రీత్యా వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వచ్చి వీళ్ళ బ్రతుకు తెరువుని శాసించేటువంటి స్థితిలో ఉన్నారు. మరి ఇటువంటివి జరగకూడదు. ఇటువంటి ఇంతకుముందు కూడా జరుగుతూనే ఉన్నాయి. వాటిని పునర్ పునరావృతం కాకుండా చేయాల్సినటువంటి ప్రభుత్వాలు కూడా బాధ్యత వహించకపోవడం వల్ల మరి ఏ ప్రభుత్వాలైనా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆదివాసుల పరిస్థితి ఇంతేనా అంటే ఇంతే అన్నట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పటివరకు కూడా మరి ఒక ఆదివాసీ బిడ్డగా ఒక మంత్రిగా సీతక్క గారు స్పందించారు. కానీ మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కరువైంది. అంటే దీన్ని అరికట్టడమే కాకుండా ఆ నిందితుడిని శిక్షించడం, అదేవిధంగా ఆ మాకు మా అంటే ఆదివాసీ బిడ్డలకు మాన ప్రాణ రక్షణ కల్పించడం కాకుండా ఏజెన్సీకి ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా మాకున్నటువంటి పరిపాలన, ఏజెన్సీ పరిపాలన ఏదైతే ఉందో, ఏజెన్సీ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూట్లు పొడుస్తూ ప్రతి ఒక్క పాలకవర్గం కూడా ఏజెన్సీ పాలన నిర్వీర్యం చేయడం వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో ఇప్పటికైనా పటిష్టంగా చర్యలు తీసుకొని మరి మా పాలనను అందించాలని చెప్పేసి ఆ దిశగా పయనించాలని చెప్పేసి ప్రభుత్వాలను కోరుతున్నాను. అదేవిధంగా మరి ఆదివాసీ సమాజాన్ని కూడా నేను కోరుకునేది ఏంటంటే పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మనం అందరం కూడా ఏకమై ఒక మన యొక్క పరిపాలనా విధానాన్ని మనమే అంటే మన మన యొక్క ఏరియాని మనమే రక్షించుకోవడం, మన మన యొక్క ఆడ అడవి బిడ్డల ఆడ ఆడబిడ్డల యొక్క ప్రాణమాన రక్షణకి మనమే పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అందరికి కూడా అంటే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి మనం అందరం కూడా ఏకమవ్వాలని చెప్పేసి, సంఘటితం కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆదివాసీ మహిళ పైన షేక్ మగ్దుమ్ అనే ముస్లిం వ్యక్తి అత్యాచారానికి పాల్పడి హత్య ప్రయత్నం చేశాడు. చనిపోయిందనేసి పా పారేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత స్థానికులు గమనించి ఆమెను హాస్పిటల్లో చేర్చడం జరిగింది. బతికి బయటపడ్డ తర్వాత ఈ విషయం బయటకు వచ్చింది. అప్పటి వరకు దీన్ని యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించారు. అయితే ఆదివాసీ స్టూడెంట్ ఫోరం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము డిమాండ్ ఒకటి తీసుకుని వస్తున్నాము. మా షెడ్యూల్ ఏరియాలో, మా ఏజెన్సీ ఏరియాలో మాకున్నటువంటి చట్టాలు బలమైనవి, వాటిని పకడ్బందీగా అమలు చేసే బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి అక్కడ అన్యాయం జరిగింది, షాపులు తగలబెడుతున్నారు, ఇట్లా దాడులు చేస్తున్నారు అనేసి మీరు ఉల్టా మా మీద కేసు పెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు. అక్కడ అసలు అసలు అక్కడికి వచ్చి మీరు వ్యాపార రీత్యా వచ్చి ఏదైతే మీరు చేస్తున్నారో అది అన్యాయం. అసలు ఏజెన్సీ ఏరియాలో మీరు రావడానికే వీల్లేదు. అట్లాంటి ఏజెన్సీ ఏరియాలో మీరు వచ్చి మా పైన దాడులు చేసి మా స్త్రీలని మీరు అత్యాచారానికి పాల్పడి మా పైన కేసులు పెట్టడం అనేది అది మంచిది కాదు. దీన్ని ఉస్మానియా యూనివర్సిటీ ఆదివాసీ స్టూడెంట్ ఫోరం తీవ్రంగా ఖండిస్తున్నది. ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు మేము ఒకటే చెప్తున్నాము, బాధిత మహిళకు న్యాయం జరగకపోతే మాత్రం మేము కూడా చర్యలకు పాల్పడతాము. రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా ధర్నాలు చేపడతామనేసి మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.